హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news A P. నేను మీ వైఎస్.
ఈరోజు అన్ని కులాలకు అతీతంగా ఈరోజు మా ఆదోని ప్రజలందరూ కలిసి ఏదైతే ఆ కాశ్మీర్ పహల్గాంలో ఏదైతే ఉగ్రవాది అటాక్ జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలాగే ఏదైతే ఏదైతే మా భారతీయులు ఇరవై ఆరు మంది తమ యొక్క ప్రాణాల్ని కోల్పోయారో వాళ్ళ కోసం మేము సానుభూతి తెలుపుతూ, అలాగే వాళ్ళ యొక్క మనశ్శాంతి కోసం మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈ సందర్భంగా కొంతమంది తమ రాజకీయ పదవుల కోసం, తమ రాజకీయ జీవితాల కోసం వాళ్ళు దీన్ని ఒక హిందూ ముస్లిం మ్యాటర్ లాగా చేయాల్సిన ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు చెప్తా ఉన్నా, అయ్యా ఎవరయ్యా టెర్రరిస్టుల యొక్క రిలీజియన్ ముస్లిం అని చెప్పిండేది? మా యొక్క ఖురాన్లో, మా యొక్క ఇస్లాంలో ఏముందంటే, ఏ ఒక్క వ్యక్తి అయినా ఏ ఒక్క ఇన్నోసెంట్ వ్యక్తిని చంపితే వాడు ఆ మనిషిని చంపినట్లు కాదు, వాడు ఆ పూర్తి మానవత్వానికి మొత్తం మ్యాన్ కైండ్ను మర్డర్ చేసినట్లు అని ఈ సందర్భంగా మా యొక్క ఖురాన్ సందేశం ఇస్తూ ఉంది. అలాగే ఏ ఒక్క చిన్న చీమని చంపితే కూడా దాని యొక్క లెక్క మేము మహషర్లో ఇచ్చేది ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే మా భారతదేశ ప్రభుత్వంతో మేము కోరేది ఏమనగా, ఏ ఏదైతే ఉగ్రవాదులు ఇంకా మిగిలి ఉన్నారో వాళ్లకు ఏ మూలనైనా ఉన్నా సరే వాళ్ళకు లాక్కొచ్చి ఎన్కౌంటర్ చేయకోకుండా వాళ్లకు ఏదైతే మన ఢిల్లీలో ఇండియా గేట్ ముందు వాళ్ళ తలకలు నరకి నరకాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకోసారి మా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే కూడా వాళ్ళ గుండెలో భయం పుట్టే విధంగా తీసుకురావాల్సిన అవసరం ఈరోజు మాకెంతో ఉంది ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే పాకిస్తాన్ వాళ్ళకి చెప్తా ఉన్నా, అయ్యా కుక్కలు, అయ్యా గుండె నక్కలు, మీరు మీ జీవితాల్ని చూసుకోండి అయ్యా. ఫస్ట్ మా ఆదోని పక్కనున్న ఆరేకల్కి ఉన్న కనీసం సౌకర్యాలు కూడా మీ పాకిస్తాన్కి మీ ముఖాలకి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే భారతదేశంలో ఒకటే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో వేల మతాలు ఉన్నాయి. ఆ వేల మతాల ఆ వేల మతాల్లో తమ యొక్క పవిత్రమైన పుస్తకాలు ఉన్నాయి. ఖురాన్ అను, భగవద్గీత అను, బైబుల్ అను. ఏ యొక్క పవిత్రమైన పుస్తకంలో కూడా ఎక్కడైనా ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ను ప్రోత్సహించే విధంగా ఎక్కడైనా రాసి ఉందా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే ఏదైతే మా భారతదేశం యొక్క శక్తి, మా భారతదేశం యొక్క బలం ఉందో, ఏదైతే ఆ హిందూ ముస్లిం యొక్క బల ఏకత ఏకతమైన బలం ఉందో, ఆ యొక్క బలాన్ని ఎవరైనా విర విడదీసే ప్రయత్నం చేస్తే వాడు ఈ భారతదేశానికి ద్రోహి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మీరందరూ కలిసిమెలిసి ఉంటారని కోరుకుంటూ, మేము కలిసి ఉన్నామని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము ఉంటామని తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా. ఏదైతే ఈ పీస్ ర్యాలీకు సహకరించినటువంటి one town two town C I గారికి, డిఎస్పి గారికి, అలాగే ఆదోని ప్రజలకి, మా హిందూ ముస్లిం సోదరులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భీమ్, జై భీమ్, హిందుస్థాన్ జిందాబాద్.